నా పేరు Domala Nagendra, energy Vaastu expert. Energy Vaastu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఈశాన్య ప్రాచి ఇల్లు ఉంటే ఎలాంటి ఏర్పాట్లు మనం చేసుకోవాలి అంటే, ఇంటిని నిర్మించినప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటే ఈశాన్య ప్రాచి ఇల్లు కలిసి వస్తుంది. ఆగ్నేయ ప్రాచి అయినా, ఈశాన్య ప్రాచి అయినా, శుద్ధ ప్రాచి అయినా మనము చేసే నిర్మాణాల్లో తేడా వచ్చినప్పుడు మాత్రమే నెగిటివ్ ఫలితాలు ఉంటాయండి. అది ఈశాన్య ప్రాచి అయి ఉండి, సార్ తూర్పు 90కి ఉంది అని చెప్పి మీరు పొరపాట్లు చేశారనుకో నిర్మాణంలో, దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. సో ఇది ఇప్పుడు ఈశాన్య ప్రాచి, ఈశాన్య ప్రాచి అయినా మనం చేసే నిర్మాణంలో పొరపాట్లు కనుక ఉంటే నెగిటివ్ ఫలితాలు వస్తాయి. సో ఈశాన్య ప్రాచి అని దేన్ని అంటారు చూడండి. ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఇక్కడ తూర్పు ఇక్కడికి వచ్చి ఉంది అండి. ఈ తూర్పు ఇక్కడికి వచ్చింది అంటే ఇల్లు అనేది వాస్తవంగా మనం ఎలా కట్టాలి? ఈ విధంగా కట్టాలి. ఈ విధంగా కట్టకుండా ఇలా తిప్పేసాం. ఎందుకంటే రోడ్ ఇటువైపు ఉంది, ఇది రోడ్ ఉంది, ఇది ఇటువైపు తిప్పేసాం. అప్పుడు ఇటు తిరిగింది అనగానే ఈ ఏరియా అంతా ఈశాన్యము. సో ఇది ఈశాన్య ప్రాచి అంటే ఇల్లు ఈశాన్యాన్ని చూస్తుంది, అందుకే దాన్ని ఈశా ప్రాచి అని అంటాము, లేదా ఈశాన్య ప్రాచి అని అంటాము. అంటే ఈశాన్య భాగాన్ని చూస్తూ ఉందని అర్థం. సార్ ఈశాన్య భాగాన్ని చూస్తూ ఉంది కాబట్టి ఇల్లు మంచిదే అని చెప్పి మనం పొరపాట్లు చేసామనుకోండి, సో దానివల్ల తప్పిదాలు జరుగుతాయి. ఏ ప్రాచి అయినా నిర్మాణంలో పొరపాట్లు చేస్తే తప్పిదాలు జరుగుతాయి. ఏ విధంగా చేంజెస్ వస్తాయో మీరు చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి తూర్పే కనుక ఇక్కడ ఉందనుకోండి, జనరల్గా తూర్పు ఇప్పుడు ఇక్కడే ఉంటే ఏమంటామండి? ఈ ప్రాంతాన్ని ఏమని చెప్తాము మనము? తూర్పు ఈశాన్యం అంటాము, దీన్ని తూర్పు ఆగ్నేయము అంటాము, మధ్యలో ఉన్న దీన్ని తూర్పు అంటాము. సో ఈ తూర్పు 22.5 డిగ్రీస్ ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నానండి. ఇది ఇటువైపు వచ్చి ఇక్కడ ఉంది అనుకోండి, అప్పుడు 112.5 డిగ్రీస్ అవుతుంది. అదే అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇదంతా కూడా తూర్పే అండి స్వామి, ఇదంతా కూడా తూర్పే. ఇక్కడ ఉన్న ఈ తూర్పు ఇటు వచ్చి కూర్చుంది. చూడండి, ఇక్కడ 1 2 3 పాయింట్స్ ఎలాగో ఉన్నాయో సెట్కి సెట్ ఇలా వచ్చేసిందండి. ఇక్కడ ఉన్న తూర్పు ఇక్కడికి వచ్చింది. ఇదంతా తూర్పు కిందికే కన్సిడర్ చేస్తాము మనము, ఇదంతా తూర్పు కిందికే కన్సిడర్ చేస్తాము. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ తూర్పు ఉన్నప్పుడు ఇక్కడ తూర్పు ఈశాన్యం ఉండే, ఆ తూర్పు ఈశాన్యం ఇక్కడికి వస్తుంది. ఇది తూర్పు ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఈ తూర్పు ఈశాన్యం ఇక్కడ తూర్పు ఈశాన్యం వస్తుంది. సో ఇటువైపు ఏముంది అండి అంటే ఉత్తర ఈశాన్యం ఉంది. సో దీని తర్వాత వచ్చేది ఏంటి అంటే ఉత్తర ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము. సో మధ్యలో ఈశాన్యము అంటే మీరు చూడండి ఇక్కడ ఎలా వచ్చేసింది, ఉత్తర ఈశాన్యము, ఈశాన్యము, తూర్పు ఈశాన్యం ఇది ఇక్కడ కవర్ చేసేసింది. అంటే ఇల్లు ఇటు తిరిగింది, ఇటు తిరగగానే ఏమవుంది అంటే ఇల్లు ఇటు తిప్పాము, ఇల్లు తిరగలేదు, మనమే తిప్పాము. ఎందుకు తిప్పామంటే రోడ్డుకు సమాంతరంగా చేసుకున్నాం కాబట్టి దీన్ని మనం తిప్పడం జరిగింది. సో దీనివల్ల ఉత్తర ఈశాన్యము, ఈశాన్యము, తూర్పు ఈశాన్యము వచ్చేసింది. సో ఇల్లు ఈశాన్య చూస్తుంది కాబట్టి ఈశాన్య ప్రాచి అంటాం. సో ఇలా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సింది ఏంటి స్వామి అంటే, ఇక్కడ మెట్లు అనేది ఎక్కడ రావాలి, సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కడ ఉండాలి, ముఖ్యమైన పాయింట్స్ అన్నమాట. అప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడే ఇదన్నీ చేంజెస్కి వచ్చేసాయండి. రాగానే ఇక్కడ ఏమవుతుంది అంటే వాయువ్యం వచ్చేస్తుంది, ఇక్కడ నార్త్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇదంతా ఉత్తరంగా మారిపోతుంది, ఇదంతా ఉత్తరం అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఉత్తర వాయువ్యము, పడమర వాయువ్యం ఇక్కడికి వచ్చేసి ఈ సెట్ అంతా అదే ఇలా చేంజ్ అవుతుంది కదా. ఇక్కడ ఉన్న ఉత్తరము ఇటువైపు వచ్చేసిందండి, ఇక్కడ ఉన్నటువంటి ఇది ఇటువైపు వచ్చేసింది, ఉత్తర ఈశాన్యం ఇటువైపు వచ్చింది, ఉత్తరం ఇక్కడికి వచ్చింది. అప్పుడు ఈ రెండు ఏమవుతాయంటే ఉత్తర ఈశాన్యం ఇదవుతుంది, పడమర ఉత్తర వాయువ్యం ఇదవుతుంది, పడమర వాయువ్యం ఇదవుతుంది. అంటే వాయువ్యంలో మనం సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. అంటే ఇక్కడ వాయువ్యంలో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయాలి అంటే వాయువ్య భాగాన్ని మనము చేంజ్ చేసి వేయవలసి వస్తుంది. సో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఓకే, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది తూర్పు దిక్కు వచ్చేసింది కాబట్టి ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ మనం వేసుకోవచ్చు, తప్పు లేదు. Septic tank okay, septic tank వేయడానికి ఓకే. కానీ స్టెప్స్ మెట్లు విషయానికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూడండి. మెట్లు అంటే ఇప్పుడు ఇక్కడ మెట్లు ఇచ్చేస్తున్నాను నేను చూడండి. ఇలా మెట్లు ఇచ్చాను అనుకోండి, ఏమవుతుంది, మెట్లు ఇక్కడ పడ్డాయటి, ఎక్కడ పడుతున్నాయి మెట్లు, తూర్పులో పడుతున్నాయి. సో తూర్పులో మెట్లు రావడం అంటే వెయిట్ అనమాట, అది బరువుకు సంబంధించింది. సో మెట్లు అనేది ఇక్కడ వేయడానికి వీలు లేదండి, మెట్లు ఇక్కడ వేయకూడదు. మరి మెట్లు ఎక్కడ వేయాలి అని అంటే ఇక్కడ వేయాలి అనమాట. మెట్లు ఇక్కడ వేయాలి, ఉత్తర వాయువ్యంలో మెట్లు వేయాలి. మెట్లు ఇక్కడ ఓకే, ఈ భాగము మెట్లు తీసుకుంటుంది, ఇది ఓకే. సో ఈ భాగము మెట్లు తప్పు. చూడండి మెయిన్ పాయింట్ చెప్తున్నాను, సెప్టిక్ ట్యాంక్ వేసుకోవచ్చు. ఎక్కడ వేసుకోవచ్చు, ఈ తూర్పులో సెప్టిక్ ట్యాంక్ వేసుకోవచ్చు. అదే సెప్టిక్ ట్యాంక్ వాయువ్యంలో వేయకూడదు అంటున్నాను, అది వాయు దోషాన్ని క్రియేట్ చేస్తుంది. సో సెప్టిక్ మెట్లు విషయానికి వచ్చేసరికి మెట్లు ఏం చెప్తున్నాను నేను, మెట్లు తూర్పులో వేస్తే బరువు ఏర్పడుతుంది, కావున ఈ వాయువ్యంలో వేసుకోమని చెప్తున్నాను. మెయిన్ మెయిన్ పాయింట్స్ అనమాట. ఇక ఇంకో విషయం వచ్చేసరికి మీరు ఇక్కడ డోర్ విషయానికి వచ్చేసరికి కూడా చూడండి, తూర్పు ఇటువైపు వచ్చేసిందండి, కంప్లీట్గా ఇటువైపు వచ్చేసింది. సో దీంట్లో ఉచ్చంగా మంచిగా ఉండే స్థానం అంటే ఇదే. ఇక్కడ ఉత్తర ఈశాన్యము, ఇక్కడ తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యం మంచి స్థానం కాబట్టి ఇక్కడ ఇవ్వడం అనేది మంచిది. ఒకవేళ మిడిల్లో ఇస్తే కాస్త పొరపాటు అటు ఇటు జరిగితే ప్రాబ్లం రావచ్చు, కానీ ఇచ్చుకోవచ్చండి.
ఇచ్చుకోవచ్చు. ఇక్కడ మిడిల్లో ఇచ్చుకునే అవకాశం ఉంది. లేదా ఇక్కడ ఇదైతే 100% ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలే ఉంటాయి. ఇది కూడా ఇచ్చుకోవడం మంచిదే, దీనివల్ల తప్పేమి జరగదు. కానీ మీరు గమనించండి, ఇలా టిల్ట్ అవుతున్నప్పుడు 22.5 డిగ్రీస్ ఇలా టిల్ట్ అవుతున్నప్పుడు అన్ని చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇటువైపు వచ్చేసిందండి, ఇటు మొత్తం ఇటువైపు వచ్చేసింది. అప్పుడు ఏమవుతుందో చూడండి మీరు, ఇక్కడ ఉన్నది ఇటువైపు వచ్చేసిందండి. ఇక్కడ ఉన్న పడమర వాయువ్యం ఇటు వచ్చింది, ఇది ఉత్తర వాయువ్యం అయిపోయింది. ఇక్కడ ఉన్న పడమర అనేది ఇక్కడికి వచ్చేసింది. సో అప్పుడు ఇక్కడ ఉన్న పడమర ఇటు వచ్చింది కాబట్టి మీరు ఇక్కడ డోర్ పెట్టుకోవచ్చు, తప్పు లేదు. పడమరలో డోర్ పెట్టుకోవచ్చు. అంటే ఒకవేళ మీ ఫేసింగ్ కనుక వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఒకవేళ వెస్ట్ ఫేసింగ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇది ఇలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది, టిల్ట్ అవుతుంది, తూర్పు ఇలా వస్తుందంటే ఇవన్నీ ఇలా రౌండ్గా ఇటు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఇక్కడ ఉన్న పడమర వచ్చేసి మీకు ఇక్కడ కూర్చుంటుంది అనమాట. సో అప్పుడు ఇక్కడ పడమర కూర్చుంటుందంటే ఈ భాగం పడమర వాయువ్యం. సో పడమర వాయువ్యంలో మీరు డోర్ పెట్టుకోవచ్చు. అది ఎప్పుడు అంటే వెస్ట్ సైడ్ ఫేస్ కనుక మీకు వస్తే మీరు డోర్ ఇక్కడ పెట్టుకోవచ్చు, తప్పు లేదు. మెయిన్ పాయింట్స్ మనం గమనించాల్సిన సెప్టిక్ ట్యాంక్ అండి, మెట్ల నిర్మాణము సెప్టిక్ ట్యాంక్ నిర్మాణంలో తేడా వస్తుంది. దాన్ని పట్టించుకోకుండా మనం చేసామనుకోండి దోషం విపరీతంగా పెరిగిపోతుంది. తూర్పు 90 ఉన్నట్టుగా మనం ఆలోచన చేసామనుకోండి దానివల్ల సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు? ఇక్కడ చూడండి, జనరల్గా దీన్ని పట్టించుకోకుండా సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఇచ్చామనుకోండి అది కంప్లీట్గా వాయువ్యంలో పడిపోతుంది. పడమర వాయువ్యమే పడవచ్చు, ఉత్తర వాయువ్యంలో అయినా పడవచ్చు. సో వాయువ్యంలో పడింది అనుకోండి అది నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. వాయువ్యాన్ని దాటి మనం సెప్టిక్ ట్యాంక్ ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ మెట్లు అనుకోండి, మెట్లు మనం కనుక ఇక్కడ ఇచ్చామనుకోండి, తూర్పులో మెట్లు ఇస్తే ఏమవుతుంది అని అంటే ఈ మెట్లు బరువును తీసుకుంటుంది, తూర్పుకు బరువు అయిపోతుంది. సో మెట్లు తీసుకెళ్ళి ఇక్కడ వేయచ్చు. ఇక్కడ ఉత్తరం అనేది ఇటువైపు వచ్చేసింది, మీరు గమనించండి, ఉత్తరం ఇటువైపు వచ్చేసింది, వాయువ్యం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ మనము మెట్లను వేయవచ్చు. ఇవి మెయిన్ పాయింట్స్. అదేవిధంగా సో పిల్లర్స్ నిర్మాణంలో కూడా జాగ్రత్తగా వహించాలండి. ఎందుకు అంటే ఇక్కడ మనం చూడండి, ఇక్కడ నాభి స్థానం ఉంటుంది, దీని మీద పిల్లర్ రావడానికి వీలు లేదు. సో నిర్మాణాలు లాంటివి చేసినా కూడా దాని నెగిటివ్ ఇంపాక్ట్ తొందరగా ఉంటుందండి. ఎందుకు అంటే చూడండి, ఒక వ్యక్తి సిక్ అయిపోయి ఉన్నాడు అనుకోండి, ఎలాంటి సమస్య చేసినా తొందరగా క్యాచ్ చేస్తుంది, తొందరగా బ్యాలెన్స్ చేయలేము. అందుకే మీరు ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు ఇవి ముఖ్యంగా ఇక్కడ నాభి స్థానంలో ఇక్కడ మీరు పిల్లర్ రాకుండా చూసుకోండి. మరియు ఈ సెంటర్లో వచ్చిందని ఇక్కడి నుంచి వచ్చేది సోమసూత్రం అండి, ఇక్కడి నుంచి వచ్చేది బ్రహ్మసూత్రం. వీటి మీద పిల్లర్స్ యొక్క మీకు ప్లింత్ బీమ్లు కానీ తర్వాత ఈ పిల్లర్ కానీ రాకూడదు. దానివల్ల ఏమంటే దీని నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది కట్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. అందుకే దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. సెప్టిక్ ట్యాంక్ చూసుకోండి, మెట్లు చూసుకోండి.
దీని డైరెక్షన్ మొత్తం చేంజ్ అవుతుందండి. సో దీనికి భయపడాల్సిన అవసరం లేదు. నాకు కొంతమంది కాల్ చేస్తూ ఉంటారు, సార్ మా ఇల్లు టిల్ట్ అయి ఉందని చెప్పారు సార్, ఒక వాస్తు పండితుడు వచ్చి ఇది టిల్ట్ అయి ఉంది, ఇదంతా తప్పే అన్నాడు. సో మీరు చూసుకోవాల్సింది మెయిన్ పాయింట్స్ అండి. ఒకటి, డోర్ ఎక్కడ ఉంది చూసుకోండి. రెండు, మెట్లు ఎక్కడ ఉన్నాయో చూసుకోండి. మూడు, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉందో చూసుకోండి. ఒకవేళ వెస్ట్ ఫేసింగ్ వాళ్ళు అనుకోండి అన్నప్పుడు ఇక్కడ డోర్ ఇస్తే ఈ డోర్ ఏ పొజిషన్లో ఉందో చూసుకోండి. సో మీరు ఇప్పుడు ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇవన్నీ చేంజెస్ అవుతున్నాయి చూడండి, ఇలా తిరిగిపోతూ ఉంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడిది ఇటు వస్తుంది, ఇటుది ఇటు చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్తో భయపడాల్సిన అవసరం లేదు. ఈ మధ్య ప్రచారం యూట్యూబ్లో సో డిగ్రీస్ యాంగిల్లో బాగా ప్రచారం జరుగుతుంది, ఒక అందుకు మంచిదే. కానీ చాలామంది భయపడుతున్నారు. ఏం చెప్తున్నారంటే మీ ఇల్లు టిల్ట్ అయిపోయి ఉందండి, తిరిగి ఉంది, సో ఈశాన్యానికి తిరిగి ఉంది లేదా ఆగ్నేయానికి తిరిగి ఉంది, ఈ శుద్ధ ప్రాచి కాదు, మీరు ఒక ల్యాండ్ కొనుక్కోండి, మంచిగున్న కాడ ఇల్లు కట్టుకోండి, మీ అపార్ట్మెంట్ ఫ్లాట్ టిల్ట్ అయి ఉంది అని చెప్పేస్తే భయపడుతున్నారు, అమ్మి వెళ్ళిపోతూ ఉన్నారు. సో నాకు చూపించి ఫైనల్గా చెప్తున్నప్పుడు నేనేం చెప్తున్నానంటే మీరు గమనించండి, ఎక్కడికి వెళ్ళినా మీకు కరెక్ట్గా దొరికేది ఒక 1 to 5% మాత్రమే అండి. ముఖ్యంగా మనకి ఎక్కువగా ఈ ఈశాన్య ప్రాచి కానీ లేదా ఆగ్నేయ ప్రాచి సంబంధించి దొరికే అవకాశాలు ఉంటాయి. దానికి బెంబేలెత్తిపోవాల్సిన అవసరము లేదు. ప్రతిదాన్ని సరి చేసుకోవచ్చు, ప్రతిదాన్ని సెట్ చేసుకోవచ్చు. ఇది నేను మిమ్మల్ని భయపెట్టడం కోసం చేయడం లేదండి, కేవలము వాస్తు మీద అవగాహన కోసం మాత్రమే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు విజిటింగ్ పిలిచి, సార్ మా ఇల్లు ఎలా ఉందో చెప్పండి సార్, ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయి ఉందో చెప్పండి సార్ అంటూ ఉంటారు. అప్పుడు నేనేం చెప్తాను అంటే మీరు వేసే కొన్ని సందర్భాల్లో బోర్ కూడా వేసే విధానంలో మార్పు ఉందనుకోండి, దానివల్ల కూడా రిజల్ట్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో బోర్ పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాల్సి వస్తుంది, సెప్టిక్ ట్యాంక్ జాగ్రత్తగా, మెట్లు అంతే. సో వాటిని మార్చుకోవచ్చు అండి కదా, మెట్లు మార్చుకోవచ్చు, సెప్టిక్ ట్యాంక్ కూడా మార్చుకోవచ్చు, ఇల్లు మొత్తాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గమనించాల్సింది ఏంటి అంటే ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నగా మార్పులు చేసుకునే అవకాశం ప్రతి ఇంటికి ఉంటుంది. అంత మాత్రాన్ని ఇల్లునే వదిలిపెట్టి వెళ్ళిపోయి ఒక మంచి ప్లేస్ని తీసుకోవాలని చెప్పి నిర్ణయానికి రావాల్సిన అవసరము లేదు. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే ఈ వీడియోలో కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ నా వీడియోలో నేను వాటి యొక్క వీడియో చేసి మీకు నోటిఫికేషన్ ద్వారా పంపిస్తాను. అందుకు మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి, దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఈ వివరణ తీసుకొని మీరు విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.